తిరుమల తిరుపతి దేవస్థానంలో గోవుల మృతి వ్యవహారం రాజకీయంగా రచ్చరేపుతోంది. YSRCP అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి ప్రస్తావించిన ఈ అంశం మీద తెలుగుదేశం పార్టీ ఘాటుగా స్పందించింది. అసలు అక్కడ గోవులు ఎటువంటివి చనిపోకుండానే రాజకీయంగా దురుద్దేశపూర్వకంగా ఇలాంటి ప్రచారం చేస్తున్నారంటూ మండిపడింది. అయితే అనూహ్యంగా TTD EO Shyamala Rao తెర మీదకు వచ్చారు. ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో భూమన కరుణాకర్ రెడ్డి మీద తీవ్రమైనటువంటి విమర్శలు గుప్పించారు. గతంలో భూమన చైర్మన్గా ఉండగా అనేక రకాల అవకతవకలు జరిగాయంటూ ఆరోపించారు. అంతటితో సరిపెట్టుకోకుండా గోవుల మరణానికి సంబంధించి కీలకమైనటువంటి ప్రకటన విడుదల చేశారు. ఆయన మాటల ప్రకారంగా చూస్తే గడిచిన మూడు నెలల్లో జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లోనే నలభై మూడు గోవులు TTD Goshala లో చనిపోయాయి. అంటే చాలా పెద్ద సంఖ్య అన్నట్టు. సుమారుగా నెలకి పదిహేను చొప్పున ఆవులు చనిపోతుంటే టీటీడీ వాటిని నియంత్రించడానికి, ఆ మరణాలని నివారించడానికి ఎటువంటి ప్రయత్నం చేసిందన్నది ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగా కనిపిస్తుంది. ఈ వ్యవహారం మరోసారి రాజకీయంగా దుమారం రేపే అవకాశం కనిపిస్తుంది. వాస్తవానికి ఆవులు చనిపోకుండానే రాజకీయంగా దురుద్దేశపూర్వకంగా YSRCP ప్రచారం చేస్తోంది అంటూ TDP ఎదురుదాడి చేస్తుంది. అలాంటి సమయంలో TTD ఈవో తెర మీదకొచ్చి గడిచిన మూడు నెలల్లోనే నలభై మూడు ఆవులు చనిపోయాయని అంగీకరించడంతో YSRCP వాదనకు బలం చేకూర్చినట్టయింది. ప్రతి రెండు రోజులకి ఒక ఆవు చొప్పున చనిపోతున్నప్పటికీ టీటీడీ దానికి తగ్గట్టుగా వ్యవహరించలేదు అనేటువంటి అనుమానం కలగక మానదు. టీటీడీ వైపు నుంచి తగినంత పర్యవేక్షణ లేకపోవడంతోనే గోశాలలో ఆవులు చనిపోతున్నాయి అంటూ సామాన్యులు సైతం అనుకునేదానికి TTD ఈవో వ్యవహారం ఆధారంగా మారుతుంది. ఇది శ్యామలరావు తీరుని అద్దం పడుతుంది. వాస్తవానికి శ్యామలరావు గతంలో కూడా ఇదే రీతిలో వ్యవహరించారు. తిరుమల తిరుపతి దేవస్థానం కేంద్రంగా నెయ్యి కల్తీ జరిగింది, ఆ నెయ్యిలో గొడ్డు కొవ్వు, పంది కొవ్వు లాంటివి కలిశాయి, కల్తీ చేసినటువంటి నెయ్యిలో ప్రసాదం చేసి స్వామివారికి అర్పించారు. స్వామివారికే కాదు భక్తులకు కూడా ఆ కల్తీ నెయ్యితో చేసినటువంటి ప్రసాదం అమ్మకాలు సాగాయి అంటూ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసంలో సీఎం చంద్రబాబు ఆరోపణ చేస్తే, ఆ తర్వాత శ్యామలరావు మీడియా సమావేశం పెట్టి నెయ్యి కల్తీ జరిగింది కానీ దాన్ని ఎటువంటి ప్రసాదాలకి వాడలేదు, కల్తీ జరిగినటువంటి అనుమానం కలిగినటువంటి నెయ్యిని వెనక్కి పంపించాం, కాబట్టి ఇక్కడ ప్రసాదాల్లో కానీ స్వామివారికి అర్పించినటువంటి వాటిలో కానీ ఎక్కడ కల్తీ జరిగినటువంటి దానికి ఆస్కారం లేదు అనేటువంటి రీతిలో TTD ఈవోగా శ్యామలరావు చేసినటువంటి ప్రకటన పెను దుమారం రేపింది. ఈవో ఒక మాట చెప్తే ముఖ్యమంత్రి మరో మాట చెప్తే దీని మీద జనాల్లో అనేక రకాల అనుమానాలకి ఆస్కారం ఇచ్చింది. అప్పట్లో ప్రభుత్వాన్ని ఇరకాటం పెట్టేలా శ్యామలరావు మొదట చేసినటువంటి ప్రకటనని సవరించుకుంటూ ఆ తర్వాత మరో ప్రకటన చేయాల్సి వచ్చింది. ఇప్పుడు సరిగ్గా శ్యామలరావు మరోసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికార పక్షాన్ని చిక్కుల్లో నెట్టేలా వ్యవహరించారు. ఏకంగా మూడు నెలల్లోనే నలభై మూడు ఆవులు మరణించాయంటే ఎంత పెద్ద విషయంగా భావించాల్సి ఉంటుందో టీటీడీ ఈవోకి తెలియక కాదు. అయినా ఆయన యథాలాపంగా నలభై మూడు ఆవులు మరణించాయి అంటూ అధికారికంగానే చెప్పేశారు. అంటే అధికారికంగానే నలభై మూడు ఆవులు చనిపోయాయని అంగీకరించారంటే ఇంకెన్ని ఆవులు చనిపోయి ఉంటాయో అనేటువంటి సందేహం చాలామందిలో కలగక మానదు. అదే సమయంలో గత ఏడాది కూడా సుమారు నూట డెబ్బై వరకు ఆవులు మరణించాయి అనేటువంటి లెక్కలను కూడా ఆయన వెల్లడించారు. అంతకుముందు లెక్కలు లేవంటూ చెప్తూనే గత ఏడాది నూట డెబ్బై ఆవులు చనిపోయాయి అనేటువంటి రీతిలో ఈవో ప్రకటన చేసినటువంటి తీరు కూడా అనేక రకాల ప్రశ్నలకు ఆస్కారం ఇస్తుంది. ఎందుకంటే గతంలో కేవలం నాలుగైదు నెలలు మాత్రమే YSRCP అధికారంలో ఉంది. ఆ తర్వాత చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి జూన్ నాలుగో తారీఖునే రాజీనామా సమర్పించారు. అంటే ఆ తర్వాత ఏడు నెలల పాటు అధికారంలో ఉండగా, అంటే కొత్త పాలక వర్గం వచ్చిన తర్వాత ఎన్ని గోవులు చనిపోయాయి, ఎంత పెద్ద సంఖ్యలో మృత్యువాత పడుతుంటే ఏం చేశారు అన్న దాని మీద ఈవో నుంచి తగినంత సమాధానం కనిపించలేదు. దీంతో గోశాల ఆవుల మృతి, తిరుమల తిరుపతి దేవస్థాన వ్యవహారం మరోసారి తెర మీదకు వచ్చింది. ఇందులో ఈవో శ్యామలరావు తీరు ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఏకంగా గడిచిన మూడు నెలల్లోనే నలభై మూడు ఆవులు చనిపోయాయంటూ ఆయన అంగీకరించడం పెను దుమారం దిశగా నడుస్తున్నట్టు స్పష్టమవుతోంది.